ఈ ఏడాది నాగచవితి పండుగ ఎప్పుడు వచ్చింది, పుట్టలో పాలు పోసేందుకు ఏ సమయం మంచిది, పూజా విధానం ఏంటి తదితర విషయాల గురించి ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం పాములకు విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. పాములు పూజించడం హిందూ ఆచారంలో ఒక భాగం. అయితే దీపావళి అమావాస్య తర్వాత వచ్చే చవితి రోజు అనగా కార్తీక శుద్ధ చతుర్థి రోజు నాగుల చవితి పండుగ జరుపుకుంటున్నాం. కొన్ని ప్రాంతాల్లో అయితే శ్రావణ చతుర్థి రోజు కూడా జరుపుకుంటారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా కార్తీక మాసంలో జరుపుకుంటారు ఈ పండుగని. ఇది ప్రకృతి, జంతువుల పట్ల గౌరవ సూచికను ఈ వేడుకను చేసుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది అంటే అక్టోబర్ 25వ తేదీన వచ్చింది. చవితి తిథి అనగా 2025 అక్టోబర్ 25 తెల్లవారుజామున 1:19 గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే అక్టోబర్ 26వ తేదీన తెల్లవారుజామున 3:48 గంటలకు ముగుస్తుంది. ఇక నాగదేవతలను పూజించే శుభముహూర్తం ఏంటి అంటే అక్టోబర్ 25వ తేదీన ఉదయం 8:59 నుంచి 10:25 వరకు ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున భక్తులు పుట్టలో పాలు పోసి గుడ్లు, చెలిమిడి అలాగే నైవేద్యంగా సమర్పిస్తారు. జంట నాగుల విగ్రహాలను పాలు, పసుపు, కుంకుమతో అభిషేకం చేస్తారు. పుట్ట దగ్గర దీపం వెలిగించి కొన్ని ప్రాంతాల్లో అయితే తపాసులు కూడా కాలుస్తారు. మహిళలు ఈరోజు ఎక్కువ సౌభాగ్యం కోసం, సంతాన ప్రాప్తి, ఆరోగ్యం కోసం నాగదేవతను పూజిస్తారు. అలాగే ఆధ్యాత్మిక పరంగా అయితే కనుక భక్తులు నాగుల చవితి రోజున సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థిస్తారు. ఎందుకంటే సంతాన సమస్యలు తొలగిపోతాయని. అలాగే వినాయకుడు విఘ్నాలను తొలగిస్తే సుబ్రహ్మణ్య స్వామి సంతాన యోగాన్ని ప్రసాదిస్తాడు. నాగేంద్రుడికి శివభాగంలో పూజిస్తే సర్వరోగాలు పోతాయని, రాహు కుజుదోషాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. వివాహం కాని యువతులు ఈ రోజు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే వివాహం త్వరగా జరుగుతుందని విశ్వాసం. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తం కలుగుతుంది. అలాగే ఏవన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయని విశ్వాసం. అలాగే పుట్టలో పాలు ఎందుకు పోస్తారు అనే విషయానికి వస్తే ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, లోతైన యోగ శాస్త్ర రహస్యం కూడా ఉంది. మనిషి శరీరంలో 9 రంధ్రాలు ఉంటాయి, అదే నవరంధ్రాలు అంటారు. మన వెన్నుముకలో నడుము పాములాగా మెలికలు తిరిగి ఉంటుంది, దానినే వెన్నెముక అంటారు, అంటే స్పైనల్ కార్డ్ అంటారు. మూలాధార చక్రంలో నిద్రిస్తున్న కుండలి శక్తిని పాముల ఆకారంలో ఉంటుంది. మనిషిలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మదుల అనే విషయాలను ఆ సర్పం బంధిస్తుంది. ఆధ్యాత్మిక ద్వారా శుద్ధి చేసి శ్వేత ఆదిశేషుడిగా మారుతుంది. అందుకే నాగచవితి రోజు పుట్టలో పాలు పోసి పూజించడం అంటే మనలో ఉన్న విష సర్పాన్ని శాంతపరించి ఆ శక్తి శివ విష్ణువు సేవలో పెట్టడం అనే లోతైన అర్థం వస్తుంది. అలాగే మన పురాణ రహస్యం ఏంటి అంటే పురాణాల ప్రకారం అంటే నాగేంద్రుడు పరమశివుడి దగ్గర అయితే వాసుకిగా, శ్రీ మహావిష్ణువు దగ్గర అయితే ఆదిశేషుడిగా మారి తోడుగా ఉంటాడు. అందుకే నాగుల చవితి రోజు నాగేంద్రుడు పూజిస్తే సర్వరోగ నివారణ, రాహుకేతు దోష విమోచన కలుగుతుందని విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున పుట్ట వద్ద పాలు పోసేటప్పుడు ఈ శ్లోకం జపించండి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మాతకారాయ నమః శివాయ. నాగదేవత సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదంతో మీ జీవితంలో సర్వమంగళం కలగాలని కోరుకుంటూ శుభ నాగుల చవితి. Thank you for watching this video.